హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చి కమ్మగా కొబ్బరితో స్వీట్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇక్కడ ఒక కప్పు కొబ్బరి తీసుకున్నానండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. ఇది ఇందులో వేసి ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇలా మెత్తగా పట్టుకున్నాం కదండి మిక్సీ. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకొని కొబ్బరి పాలు తీసుకుందామండి. ఇలా వాటర్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టుకుందామండి. ఇదిగోండి, ఇలా మెత్తగా పేస్ట్ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇది వడపోసుకుందామండి. కొబ్బరి పాలు తీసుకుందాం. ఇదిగోండి, ఇలా కొబ్బరి పాలు తీసుకున్నానండి. ఇప్పుడు కొలుచుకుందామండి. ఒక కప్పు ఒక కప్పు కొబ్బరి తీసుకున్నాం కదండి. కప్పున్నర దాకా కొబ్బరి పాలు ఉండాలండి. ఇగోండి, అరకప్పు, ఫుల్ కప్పు ఒకటి, అరకప్పు ఒకటి వేసుకోవాలండి. కొబ్బరి పాలు తీసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దామండి. ఇక్కడ వచ్చేసి ఒక కళాయి తీసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి వేడి చేసుకుందామండి. ఇక్కడ రెండు స్పూన్ల దాకా నెయ్యి వేసుకుందామండి. రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నాం కదండి. ఇప్పుడు నెయ్యి వేడెక్కుతుంది. ఇప్పుడు అందులో పావు కప్పు బొంబాయి రవ్వ వేసుకుందామండి. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు చిన్న మంటలో పెట్టుకొని రవ్వ ఫ్రై చేసుకుందామండి. బాగా దోరగా వేపుకోవాలి. నూక ఇలా ఫ్రై అయ్యింది కదండి. ఇప్పుడు స్మెల్ వస్తుంది. ఇప్పుడు అందులోనే ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలండి. ఇప్పుడు ఇది కూడా ఫ్రై చేసుకోవాలండి. ఈ నూక నెయ్యి ఇందులో కలిసిందాక మంట మాత్రం మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. పోతే వేగంగా రంగు వచ్చేస్తుందండి. ఫ్రై అవ్వకుండా మాడిపోద్ది.
ఇదిగోండి, ఇలా ఫ్రై చేసుకోవాలండి. మీకు కమ్మని వాసన వస్తుందండి. ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా తీసుకున్న కొబ్బరి పాలు వేసుకోవాలండి. ఇలా కలుపుతూ బాగా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. ఇది బాగా దగ్గర పడిన దాకా ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి మీడియం ఫ్లేమ్ మీద. ఇదిగోండి, ఇలా బాగా కలుపుకుంటూ ఇలా దగ్గర పడిన దాకా బాగా కలుపుకోవాలండి. ఇదంతా అంతా మీడియం ఫ్లేమ్ మీద చేసుకోవాలండి, లేదంటే మాడిపోద్ది. ఇదిగోండి, ఇలా దగ్గర పడిన దాకా ఇలా బాగా చేసుకోవాలండి, కలుపుకుంటూ ఉండాలి. ఒకవేళ లూజ్ అయినా గట్టిగా అయినా రవ్వ కానీ పిండి కానీ వేసుకోవచ్చండి. అలాగే గట్టిగా అయితే పాలు వేసి కలుపుకోండి. నాకైతే ఇక్కడ సరిగ్గా సరిపోయిందండి, నేను వేసిన కొబ్బరి పాలు అన్నీ కరెక్ట్గా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇది బాగా చల్లారి పెట్టుకుందామండి. చల్లారాలి. ఈలోగా పాకానికి రెడీ చేసుకుందామండి. ఇగోండి, స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకున్నానండి పాకం కోసం. ఇప్పుడు ఇందులోని ఒకటిన్నర పంచదార వేసుకుందామండి. అలాగే ఒకటిన్నర నీళ్ళు కూడా వేసుకుందామండి. ఇది ఇప్పుడు పాకం చేసుకుందామండి. పంచదార కరగబెట్టుకుందాం. ఇగోండి, పంచదార కరిగిపోయింది కదండి. ఇప్పుడు ఇది ఒక రెండు మూడు పొంగులు వచ్చిన దాకా మరిగించుకుందామండి. పాకం ఏం అవసరం లేదండి, స్టిక్కీ స్టిక్కీగా గులాబ్ జామున్ పాకం వచ్చేలాగా చేసుకోవాలండి. ఇలా పాకం మరుగుతుంది కదండి, ఇప్పుడే ఇలాచీ పొడి వేసుకోవాలండి, ఫ్లేవర్ బాగుంటుంది.
ఇక్కడ వచ్చేసి పాకం రెడీ అయిపోయిందండి. ఇక్కడ ఏం తీగ పాకం అవసరం లేదండి. ఇలా స్టిక్కీ స్టిక్కీగా వస్తే సరిపోతుంది. ఇలా ఇలా స్టిక్కీగా వస్తే సరిపోద్దండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పాకం పక్కన పెట్టుకుందామండి. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి పిండి చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు ఇవి ఒక షేప్లోకి చేసుకుందామండి. ఇక్కడ అన్నీ కూడా ఇలా సమానంగా చుట్టుకోవాలండి. అప్పుడు మనకన్నీ సమానంగా వస్తాయండి. ఇప్పుడు ఇలా ఒక పిండి ముద్దను తీసుకొని ఇలా చేసుకొని ఉండలా చుట్టుకొని ఇలా చేసుకోవాలండి. ఈ షేపు ఇలా సైడ్లో ఏమైనా పగుళ్ళు వస్తే ఇలా ఇలా అనుకొని ఇలా ఒక ఫోర్క్ తీసుకొని ఫోర్క్తో ఇలా డిజైన్ చేసుకోండి. ఇదిగోండి, ఇలా డిజైన్ చేసుకోండి, బాగుంటుంది. అన్నీ కూడా ఇలా డిజైన్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇవి చేసుకున్నాం కదండి, ఇవి పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేడి చేసుకుందామండి డీప్ ఫ్రైకి. ఇక్కడ వచ్చేసి ఆయిల్ పెట్టుకున్నానండి, అది వేడైపోయింది. ఆయిల్ ఎక్కువ మరిగి ఉండకూడదండి, వేడయ్యి ఉండకూడదు, మీడియంలో ఉండాలి. ఇప్పుడు ఇవి వేసుకుందామండి. ఇవి అప్పుడే టర్న్ చేయకూడదండి, కలపకూడదు. ఒక రెండు నిమిషాలు ఫ్రై అవనిద్దాం. ఇప్పుడు రెండో వైపు కూడా టర్న్ చేసుకుందామండి. ఇవి ఫ్రై అయిపోయావండి. ఇప్పుడు ముందుగా పాకం తీసుకున్నాం కదండి, ఆ పాకంలో వేసేసుకుందాం. ఇప్పుడు పాకంలో వేసేసుకుందామండి. ఇదిగోండి, పాకంలో ఇలా వేసేసుకోవాలండి. ఇలా పాకంలో అన్నీ వేసేసుకొని ఒక అరగంట పాటు ఉంచిస్తే స్వీటు సాఫ్ట్ అయిపోద్దండి.
ఇదిగోండి, స్వీటు రెడీ అయిపోయిందండి. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు చేసే ఈ లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు ఎంత పెద్ద సపోర్టింగ్గా ఉంటుందండి. అండి చూడండి ఎంత సాఫ్ట్ సాఫ్ట్గా లోపల దాకా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి టేస్ట్గా. ట్రై చేయండి. బాయ్ అండి, బాయ్.